చూడొచ్చు మొత్తం grill.
Hello Bengaluru, welcome to Koramangala.
Thank you thank you bro.
Two fifty, mutton three hundred, chicken two fifty, mutton three hundred.
Okay, full జోష్ మీద అయితే ఉన్నాడు.
Hyderabad हलीम प्योर घी का बना हुआ भाई, चिकन हलीम आ गया भाई। अब भाई अच्छा नहीं है तो पैसा वापस सर, अच्छा नहीं है तो पैसा वापस। प्योर घी में बना हुआ सर, प्योर घी में।
సౌండ్ చూడొచ్చు ఎలా సౌండ్స్ చేస్తున్నాడు.
പുറത്താണോ?
Hi friends, welcome to my channel Sumanesh Walks and Talks. మన ఛానల్ ఏమైతే చేంజ్ చేయడం జరిగింది, సుమనేష్ మిడిల్ క్లాస్ వ్లాగ్స్ అని ఉండేది, ఇప్పుడు సుమనేష్ వాక్స్ అండ్ టాక్స్గా చేంజ్ చేశాను. ఓకే, ఇప్పుడైతే నా రూమ్లో అయితే ఉన్నాను. మనమైతే కోర్మంగ్లాకి వెళ్తున్నాను నేను. కోర్మంగ్లాలో రంజాన్ Food Mela అనేది జరుగుతుందన్నమాట. రంజాన్ మంత్ కదా, ఇక్కడ ఇక్కడ అది హోటల్, అది ఎంపైర్ హోటల్ వాళ్ళు కండక్ట్ చేస్తున్నారనమాట Food Mela. అక్కడికి వెళ్ళి చూద్దాం, మొత్తం Non Veg item అయితే ఉంటుంది. ఎలా ఉంటుంది ఫుడ్ ఏంటి అని చూద్దాము. అయితే ఇప్పుడైతే రూమ్లో అయితే స్టార్ట్ అవుతున్నాము. చూసారా బ్యాక్గ్రౌండ్ కొంచెం మెస్సీ మెస్సీగా ఉంటుంది. నేను మా రూమ్మేట్ అయితే స్టార్ట్ అవుతున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత కలుద్దాం. కొంచెం ట్రాఫిక్ ఉంటుంది కోరమంగళ అంటే. నాకు జస్ట్ ఇక్కడ నుంచి ఒక టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అక్కడికి వెళ్ళాక స్టార్ట్ చేద్దాం వ్లాగ్. ఓకే ఫ్రెండ్స్, అక్కడ వెళ్ళి కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్. మనమైతే వచ్చేసాం అనమాట దగ్గరికి. నాకు ఆపోజిట్లో ఉంది ఇది, చూడొచ్చు. ఇక్కడైతే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది ఇది, చూడొచ్చు. ఇక్కడ అన్ని స్ట్రీట్ షాపింగ్ షాప్సే ఉన్నాయన్నమాట, ఫుడ్ షాప్స్. ఇప్పుడే అయితే కొన్ని స్టార్ట్ చేస్తున్నారు షాపులు, కొన్ని ఆల్రెడీ స్టార్ట్ చేస్తే చేస్తున్నారు. చూద్దాం రండి లోపలికి వెళ్ళి. చూడొచ్చు మొత్తం grill.
Hello Bengaluru, welcome to Koramangala.
Thank you thank you bro. Full వేడిగా అవుతుంది ఇక్కడ. గ్రిల్ అయితే చేస్తున్నాడు చూడండి. బీఫ్ బ్రో ఇది. ఓకే, బీఫ్ అండ్ క్యామెల్ అంట. అబ్బా చూడొచ్చు, మొత్తం స్వెట్ అయితే వచ్చేస్తుంది బీఫ్ అండ్ క్యామెల్ అది. అండ్ మనకి బీఫ్ క్యామెల్ రెండు అలవాట్లేదు కదా, తెలుగు బ్యాచ్ అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, హలీం కోసం వచ్చాం.
ఇక్కడ మనకు కనిపించారు.
ఈయన కూడా దెంగ తిన్నాడు బ్రో, క్షమించండి.
ఎలా ఉంది బ్రో టేస్ట్ ఇక్కడ?
బాగుంది బ్రో, సూపర్ ఉంది.
అవునా?
ఆడ తినాకండి బ్రో.
ఎక్కడ అన్ని టేస్ట్ చేశారా మీరు?
ప్యారడైజ్ లో తినండి, బాగుంది.
అవునా? ఓకే, ఎక్కడ మీరు, ఎక్కడ నుంచి?
మేము ఆంధ్ర హిందూపూర్ బాలయ్య.
ఓకే, ఇక్కడ జాబా?
Job bro.
Okay bro, subscribe చేయండి బ్రో నా ఛానల్ని.
ఛానల్ పేరు చెప్పు bro.
Sumanesh Walks and Talks. Sumanesh Walks and Talks, Sumanesh.
Sumalesh walks and talks.
Okay bro, thank you.
చేసుకోండి, బెంగళూరుకి వచ్చేసేయండి.
Okay bro, thank you thank you thank you bro.
Like, share, subscribe.
అమ్మాయిలు బాగున్నారు ఫ్రెండ్స్.
Okay, ముందుకు వెళ్దాం వెళ్దాము. అవునా? ఓకే బ్రో, ముందుకు వెళ్తున్నాను. అండ్ అండ్ ఇక్కడ కూడా చూడొచ్చు అత్తరు అన్నమాట. ఇది అత్తర్స్ అయితే ఉన్నాయి, గుమ్మాలిస్తుంది స్ప్రే మాత్రం మొత్తం గుప్పు గుప్పు అని కొడుతుంది. అండ్ ఇక్కడ కూడా చూడొచ్చు మనం మొత్తం గ్రిల్ అయితే చేస్తున్నారు, మటన్ అండ్ బీఫ్ అంట. అండ్ ఇదంతా అదే ఉంది మొత్తం. చూడండి మొత్తం ఇక్కడ ఎంత రష్ అయితే ఉందో, మొత్తం సాటర్డే అయినా కూడా లేదు, మొత్తం ఫుల్ రష్ అయితే ఉంది. అండ్ ఇక్కడైతే జ్యూస్ అండ్ స్వీట్స్ అయితే ఉన్నాయి, మొజిటోస్ అనమాట. అండ్ స్వీట్స్ అండ్ జ్యూస్ అయితే ఉన్నాయి ఇక్కడ. జ్యూస్ అయితే వేస్తున్నారు. ఇది షర్బత్, ఏది ఇది షర్బత్ టైప్ అనుకుంటా. అండ్ ఇంకా ఈ స్ట్రీట్ మొత్తం అయితే ఉంది, ఇలా చూడొచ్చు చివరికి. అండ్ ఇక్కడ కూడా మొత్తం ఈ స్ట్రీట్ కూడా ఫుల్గా. అండ్ బిర్యానీ అయితే ఉంది ఇక్కడ. జస్ట్ లాగా తర్వాత సీ ఫుడ్స్ మొత్తం ఉన్నాయి ఇక్కడ చూడొచ్చు.
क्रैब है,
ఆల్ సీ ఫుడ్స్ అనమాట ఇవంతా. అండ్ ఫిష్, ప్రాన్స్ అన్నీ అయితే ఉన్నాయి. యా బ్రో, ఇదే ముందుకు వెళ్దాం ఇంకా.
अम्मा ही पकड़ो साथ में यूट्यूब में।
Bro your name?
Syed Burhan.
Syed Burhan అంట. ఇక్కడ వచ్చి రాండి, ఇక్కడ షాప్లో అన్ని సీ ఫుడ్స్ అయితే అన్ని ఐటమ్స్. బ్రో క్యా క్యా మిల్తా బ్రో ఇధర్?
यहाँ जाके चिकन बोनलेस चिकन है, बोनलेस चिकन है, crab lollipop है, फिश कपारिया फिश का ये है, ये ये जाके कोयल है,
Boneless chicken, okay ఓకే ఓకే. కమ్జ్ అంటాం కదా, కమ్జ్ ఇది తెలుగు.
तंदूरी है, चिकन है, चिकन लॉलीपॉप है,
ఓకే, తందూరి చికెన్ తందూరి. అండ్ తర్వాత చికెన్ లాలీపాప్స్ ఉన్నాయి. అండ్ తర్వాత అక్కడ ఫిష్ ఉంది,
चिकन लेग पीस है, फिश है, क्रैब है,
క్రాబ్ కూడా ఉందన్నమాట అక్కడ చూడొచ్చు చివర.
बांगड़ा फिश है, ये जाके mutton mutton role है, मटन रोल और चिकन रोल है, ये prawns है, चिकन स्टिक्स है,
ఓకే, బంగ్డా ఫిష్ అంట. Then okay mutton roll, chicken and prawns అయితే ఉంది. చికెన్ స్టిక్స్ అండ్ ఫిష్ కూడా ఉన్నాయి అక్కడ, బోన్లెస్.
बोनलेस फिश है, कोलाची है, बहुत आइटम है।
ఓకే చూడండి ఇక్కడ ఎక్కువ బీఫ్ ఐటమ్ ఉంది కూడా ఉందంట.
अभी अभी बीफ का आइटम भी वहाँ पे।
చికెన్ మటన్ ఐటమ్ కూడా, బిర్యానీ కూడా ఉంది. ఇక్కడ మసీద్ ఆపోజిట్లో ఉంటుంది వీళ్ళ షాపు.
मस्जिद ऑपोजिट मामूर मस्जिद।
ఎవరైనా వచ్చే ఉంటే చూడండి, ఆపోజిట్లో అయితే ఉంది. ఇక్కడైతే ఇక్కడికైతే రాండి ఒకవేళ. Okay, thank you thank you bye, thank you bye. And ఇక్కడ కూడా చూడొచ్చు మొత్తం గ్రిల్ అయితే అవుతుంది. ఏదో బండ అనుకుంటా, ఇది బండ మీద గ్రిల్ చేస్తున్నారు, పెనం కాదు. అండ్ చూడొచ్చు ఇక్కడ మొత్తం అదంతా బీఫ్ అనమాట చివర. అండ్ ఇక్కడ కూడా చూడొచ్చు మొత్తం ఐటమ్. ఇక్కడ కొంచెం అయితే కొంచెం కలర్ఫుల్గా ఉంది భయ్యా. ఇక్కడ మొత్తం క్రాబ్స్ మొత్తం అయితే ఐటమ్స్ అయితే ఉన్నాయి ఫుల్గా. ఫిష్ కూడా చాలా ఉన్నాయి, పాంప్లెట్ ఫిష్ అన్నీ ఇక్కడ. ఫుల్ రష్ అయితే ఉంది. వీళ్ళకి కూడా బిజినెస్ కూడా ఇబ్బంది కలగకూడదు కదా, మనం వెళ్ళిపోదాం కొంచెం.
So his face, no, his shop.
Your name bro?
I am is my name is Smile.
Smile. Okay, nice to meet you bro. ఇక ముందుకు వెళ్దాం. ఫుల్ రష్ అయితే ఉందన్నమాట. ముందుకు వెళ్తున్నాం, మనకు ఛాన్స్ అయితే లేదు ఇక్కడ నడిచేదానికి. ముందుకైతే వెళ్తున్నాం. అండ్ ఇక్కడ కూడా ఇక్కడ చూడండి, మొత్తం ఇందులో ఉన్న ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ ఐటమ్స్ అయితే ఉన్నాయి మొత్తం. ముందుకైతే వెళ్దాం. సో ఇక్కడ కూడా కొంచెం కలర్ఫుల్గా ఉంది. అండ్ సారీ, ఇక్కడ కూడా చూడండి, మొత్తం ఇక్కడ ప్రైస్ అయితే చేస్తున్నారు. అండ్ అక్కడ కలర్ఫుల్గా అయితే ఉంది చూడండి ఐటమ్స్ అయితే. ఇక్కడ కూడా చూడండి, ఏదో డిఫరెంట్గా అయితే ఉంది. అది క్యాబ్ ఇది, క్యాబ్
मटन चाय कोफ्ते बेंगलोर के।
ఏదో మటన్ చాయ్ ఏదో అంటున్నాడు, మనకైతే గుర్తులేదు, అర్థం కావట్లేదు. మటన్ చాయ్ బొంకులు అంట. ఓకే, ఇక్కడ హలీం అయితే ఉంది. అండ్ తర్వాత ఇంకా ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. సేమ్ మొత్తం Non Veg, ఇది Non Veg HeavenKormangala. And ఇక్కడ ఫ్రూట్ రిలేటెడ్ అనమాట, షర్బత్ అన్నీ ఉన్నాయి. అండ్ స్ట్రాబెర్రీ కూడా ఉంది అక్కడ, స్ట్రాబెర్రీ ఐటమ్స్ కూడా. అండ్ వచ్చేటప్పుడు ఆ రిటర్న్లో వద్దాం.
ഞാൻ അതിന്റെ ഉള്ളില്
సౌండ్ చూడొచ్చు ఎలా సౌండ్స్ చేస్తున్నాడు.
പുറത്താണാ? അത് ശരി, ഞാൻ നിന്നെ കാണാതെ.
అయ్యో తొక్కేస్తున్నారు ఇక్కడ. ఫుల్ జోష్ అయితే ఉందన్నమాట. ఈ కొంచెంలో గట్టి గట్టిగా అరుస్తున్నారు, గట్టి గట్టిగా అట్రాక్ట్ చేస్తున్నారు. సో ముందుకే వెళ్దాం, అసలు ఛాన్సే లేదు మనం నడిచేదానికి, అంత రష్ అయితే ఉంది. ముందుకు వెళ్దాం. చూడొచ్చు ఎంతైతే ఉందో బ్రో, ఫుల్ స్వెట్ కూడా వచ్చేస్తుంది అనమాట, తడిచిపోతున్నాం ఈ వేడికి. ఓకే, ముందుకైతే వెళ్దాం. చూసారా ఎంత రష్ అయితే ఉన్నారో. వీకెండ్స్లో అయితే రాకండి, ఎక్కువ రష్ అంటే నచ్చని వాళ్ళు. రిటర్న్ అయితే అయిపోతున్నాను. మా ఫుల్ అసలు మా వల్ల కావట్లేదు అనమాట ఈ గొంతులో వ్లాగ్ చేయటం, అందుకే వెళ్ళిపోతున్నాను. ముందుకు వెళ్దాం ఇంకొంచెం. అంత రష్ అయితే ఉందన్నమాట, చూసేదానికి కానీ వెళ్ళేదానికి కానీ అసలు దారే లేదు. అండ్ ఇక్కడ కూడా వచ్చి మొత్తం ఐటమ్స్ అయితే ఉన్నాయి, ఫుల్గా
ఆ chicken mutton sea food.
Full items అయితే ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ కూడా మంచి కోఆపరేట్ అయితే చేస్తున్నారు ఇక్కడ అందరూ.
ఇదే చూడండి, షర్బత్ అయితే చేస్తున్నాడు అక్కడ, అలా ట్యాప్ అయితే చేసి చేశాడు. ఫ్రెష్ షర్బత్ అనమాట. మనమైతే ఈ స్ట్రీట్లో నుంచి బయటకు అయితే వచ్చేసాను. అమ్మా ఫుల్ రష్ ఇక్కడ, మన వల్ల కాలేదు బయటకు వచ్చేదానికి. నేను ముందుగా దాన్ని అన్ని స్ట్రాబెర్రీస్ కూడా ఉన్నాయి ఇక్కడ, స్ట్రాబెర్రీ ఐటమ్స్, చాక్లెట్ అయితే ఉంది. ఇక్కడ ఫ్లో అయితే అవ్వట్లేదు. ఇక్కడైతే హలీం అయితే చేస్తున్నారు, చూద్దాం ఉండండి. ఇది హైదరాబాద్ హలీం అంట, ఫుల్ జోస్తో అయితే చేస్తున్నారు హలీం అయితే. హలీం చూడొచ్చు, మొత్తం కలబెడుతూనే ఉన్నారు నాన్ స్టాప్గా. దాన్ని ఇక్కడ కూడా అనమాట. కిట్నా భయ్యా, కిట్నా స్మాల్, కిట్నా small box mutton
Mutton chicken, mutton haleem, chicken haleem आ गया sir.
chicken, chicken కిట్నా?
Chicken chicken two fifty, mutton three hundred, chicken two fifty, Hyderabadi haleem pure घी का बना हुआ भाई, चिकन हलीम आ गया भाई।
okay, full జోష్ మీద అయితే ఉన్నాడు.
अब भाई अच्छा नहीं है तो पैसा वापस सर, अच्छा नहीं है तो पैसा वापस। प्योर घी में बना हुआ सर, प्योर घी में, हैदराबादी घी में बना हुआ ये सर, हैदराबादी
ఓకే, హైదరాబాద్ గీత అయితే ప్రిపేర్ చేస్తారంట. హైదరాబాద్ నుంచి వచ్చారు వీళ్ళు. సూపర్ అసలు. ఇంకా షర్బత్ అయితే ఉందన్నమాట, ప్రిపేర్ అయితే చేస్తున్నారు. మ్యాంగో షర్బత్, స్ట్రాబెర్రీ అన్నీ అయితే చేస్తున్నారు, వాటర్ మిలన్ కూడా, అండ్ స్వీట్ కూడా అయితే ఉంది. క్యారామిల్క్స్ ఉన్నాయన్నమాట. జున్ను కూడా ఉంది ఇక్కడ చూడొచ్చు.
क्या चाहिए? कुल्की शरबत, मोहब्बत शरबत, पिस्ता शरबत।
చీజ్ కేక్ అనమాట అది. Then అక్కడ గులాబ్ జాము ఉంది, అండ్ క్యారామిల్క్ అయితే ఉంది ఇక్కడ. అండ్ ఇదేదో జున్ను అనమాట. అండ్ ఇక్కడ చూడొచ్చు హైదరాబాద్ హలీం అనమాట. తక్కువ అఫోర్డబుల్గా కాస్ట్లో అయితే ఉంది. ఒకటైతే తీసుకుందాము. ఇక్కడైతే ఒక హలీం అయితే తీసుకుంటున్నాను, ఒక small chicken haleem bro, chicken small, chicken chicken sold అవుటా? Mutton I don't like bro, mutton I don't like. Chicken లేదంట, మటన్ ఉందంట. ఓకేనా? ఓకే, టేస్ట్ అయితే చేస్తున్నాను. ఫుల్ క్రౌడ్ అయితే ఉంది, మనోడు తీయడానికి కూడా అవ్వట్లేదు అనమాట. టేస్ట్ ఎలా ఉందో చెప్తా. పర్లేదు, బాగానే ఉంది. మటన్ మటన్ హలీం సెకండ్ టైం అనమాట నేను తినటం. ఓకే, వీళ్ళకి పేమెంట్ అయితే చేద్దాం ఫస్ట్, మన మన వైపే చూస్తున్నారు. చేసా, పర్లేదు బాగుంది. ఓకే, మొత్తం వ్లాగ్ అయితే అయిపోయింది అనమాట. మేమైతే రిటర్న్ అయితే వెళ్తున్నాము రూమ్కి. ఓకే, రూమ్కి వెళ్ళిన తర్వాత చేద్దాం. ఎక్కడ ఎక్కువైతే తినలేదు నేను, ఎందుకంటే ఫుల్ రష్ ఒకటి ఉంది. బట్ నాకు కొంచెం ఇక్కడ కొంచెం కంఫర్టబుల్గా లేదనమాట, అందుకే తినలేదు. జస్ట్ హలీం అయితే తిన్నాము, హలీం అయితే తిన్నాను అనమాట. హలీం కూడా కొంచెం తిన్నా, కొంచెం పార్సల్ తెచ్చుకున్నాను. అండ్ ఈరోజు ఏంటంటే అది కాక సాటర్డే అనమాట, మర్చిపోయాను సాటర్డే అని, తినేసాను. అండ్ తర్వాత గుర్తొచ్చింది అనమాట హలీం తిన్న తర్వాత సాటర్డే అని. ఇదే రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాను. ఈరోజు మళ్ళీ ఒక బైక్ అయితే పార్క్ చేశాను. బైక్ పార్క్
Hi everyone, हाँ एकदम गुड।
Yes bro,
और इनका भाई का यूट्यूब चैनल सब्सक्राइब करो, लाइक करो, कमेंट करो, शेयर करो अपने दोस्तों के साथ और इनका इंस्टाग्राम फॉलो करो और और ज़रूर से हमारे स्टॉल पर आओ और फाल खाकर जाओ।
thank you thank you thank you bro.
कोरमंगला पर
Give us the discount.
आपके तरफ से आएंगे तो दस percent discount.
Okay, thank you thank you bro, thank you, see you. Okay bro, ఇంక మనమైతే వెళ్ళిపోదాం. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఇంకోసారి చెప్తున్నాను, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్, ఇంకో వీడియో తగులుద్దాం. Thank you.